పూజిస్తాము? సూర్యుడు, చంద్రుడు, అగ్ని అయిన కళ్ళు కదా, అవి మూడు కూడా పదార్థం పైన మూడు కళ్ళ కింద ఏర్పడ్డాయి. లక్ష్మీనారాయణుల శక్తి అందులోకి ప్రవేశించి స్థాపితమైంది. శివుడి తలపైనున్న గంగమ్మ జల రూపంలో అందులోకి ప్రవేశించింది. పార్వతీదేవి శాకంబరీదేవి స్వరూపంలో తెల్లగా తినే పదార్థంగా మారి అందులోకి ప్రవేశించింది. అప్పుడు అది సమర్పిస్తే గణపతి ప్రీతిగా తిన్నాడు. తిని ఆయన ఏం వరం ఇచ్చాడంటే, ఇక నుంచి దీన్ని శ్రీఫలం అని పిలుస్తారు, ఎందుకంటే లక్ష్మీనారాయణులు కూడా ప్రవేశించారు కదా, ఇది లేనిదే ఏ పూజ సంపూర్ణం కాదు అని స్వామి వరం ఇచ్చాడు. అది అందుకని కొబ్బరికాయకి అంత విశిష్టత. ఇంతకీ పీచు తీయొద్దు అని ఎందుకు అంటారు అంటే, చూడండి మొత్తం పీచంతా తీసేశారు అనుకోండి, ఏ తోక కూడా లేకుండా, అప్పుడు ఆ గుండ్రటి ఆకారం శివలింగంలాగా మూడు కళ్ళు కనిపిస్తే గబుక్కున కొట్లేం, బాధ అనిపిస్తుంది. అందుకనే వెనకాల పీచు కొంచెమైనా ఉంచి కొట్టి ఆ తరువాత పీచు తీసేయమంటారు. ఇది మనకి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న